Hi friends, welcome to Anu Sri channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము న్యూ ఇయర్కి ప్రిపేర్ చేసుకున్న దమ్ బిర్యానీ వీడియో మీకోసం. ప్రాసెస్ ఏంటో చూసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. ఇప్పుడు కచంబర్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఆల్మోస్ట్ కచంబర్ కూడా ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. Thank you for watching my video. Thank you all.